రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండు ఇరవై తొమ్మిదవ వచనం. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటి వెలుగుగా చేసెను. దావీదు చేసిన ప్రార్థన చాలా విలువైన ప్రార్థన. ఏమని చేస్తున్నాడంటే, దేవా నా ఎదుట చీకటి ఉంది, దేవా నా వెనక వైపు చీకటి ఉంది, దేవా నా ప్రక్కన చీకటి ఉంది, దేవా నేను వెలుగులోనికి వెళ్ళలేకపోతున్నాను. ఏమిటా చీకటి అని అంటే, దావీదుకు ఎదుట శత్రువులు ఉన్నారు, అదో చీకటమయమైపోయింది. దావీదుకు విజయానికి ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, అది చీకటి అయిపోయింది. సమాధానం లేదు, చీకటి అయిపోయింది. శాంతి లేదు, చీకటి అయిపోయింది. నెమ్మది లేదు, చీకటి అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో దావీదు నిరుత్సాహంలోనికి వెళ్ళాడు. ఇటువంటి పరిస్థితుల్లో దావీదు వల్ల ఏమీ కాదని గుర్తెరిగి ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మంత్రుల వల్ల కానీ చక్రవర్తుల వల్ల కానీ ఏ ప్రయోజనము లేదని దావీదు గుర్తెరిగి ఉన్నాడు. అటువంటి సమయంలో శ్రమలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, వ్యాధులలో ఉన్నప్పుడు, ఇరుకులో నుంచి వెళుతున్నప్పుడు, ఇబ్బందుల్లో నుంచి వెళుతున్నప్పుడు, సమస్య అతనికి సుడిగుండములాగా చుట్టుకున్నప్పుడు, సమస్య అతనిని కృంగదీస్తున్నప్పుడు, సమస్య అతనిని విలవతాండము చేస్తూ తన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు దావీదు చేసిన మంచి పని యెహోవాకు మొర్ర పెట్టాడంట. హల్లెలూయా! ఒక మంచి పని చేశాడు దావీదు. ఎవరికి ప్రార్థన చేశాడు? యెహోవాకు ప్రార్థన చేశాడు. ఈరోజు మన వెంట అనేకమైన సమస్యలు సుడిగుండాలు, మనతో అనేకమైన సమస్యలు సుడిగుండాలు వస్తున్నాయేమో. నీవు చెయ్యవలసిన మంచి పని, గొప్ప పని, దేవుడు మెచ్చే పని ఏదైనా ఉందంటే అది కేవలం ప్రార్థనే. ఆ ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప విజయాన్ని నీకు కలుగు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెలుగంటే ఏమిటి, చీకటి అంటే ఏమిటి, ఇది మనం తెలుసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. పాస్టర్ గారు వెలుగంటే లైట్ వేస్తే వెలుగు, పగటి కాలం అంతా వెలుగుగా ఉంది, ఇదే వెలుగు. చీకటి అంటే సాయంత్రం అయిపోతుంది కదా, రాత్రి అయిపోతుంది కదా, అదే చీకటి. లేదా లైట్ తీసేస్తే చీకటి అని అనుకుంటున్నారేమో. నేను దాని గురించి చెప్పటం వల్ల ఆ శారీరకమైన దాని గురించి మనము ఆలోచన చేయడానికి ఇక్కడికి రాలేదు. కానీ దాదాపు పదిహేను సంబంధాలు చూశారు, ఏ సంబంధము కూడా సెట్ అవ్వాల. దేవుడి దగ్గర ప్రార్థన చేశారు, ప్రభువా ఈ పదహారవ సంబంధం కుదిరించబడాలి, కుదిరించబడితే తప్పనిసరిగా మేము మీకు కృతజ్ఞత కలిగి ఉంటాం, ఈ పదహారో సంబంధం మీద కుదిరించండి దేవని ప్రార్థన చేసుకొని భారం కలిగి ఉపవాసం ఉండి దేవుడి దగ్గర మొర్రపెట్టి ప్రార్థన చేశారు అనుకోండి. ఎప్పుడైతే ప్రార్థన చేశారు ఈ పదహారవ సంబంధం కుదిరిందో వారి కుటుంబంలో శుభకార్యం జరుగుతుందా లేదా? సంబంధం కుదిరించబడిన కానుండి వివాహం అయ్యేంత వరకు వారి ఇంటిలో ఆనందం ఉంటుందా లేదా? సంతోషం ఉంటుందా లేదా? ఉసూరుమని పెళ్లి చేస్తారా? చేయనే చేయరు. పదహారవ సంబంధము కుదిరిందని ఈ పదిహేను సంబంధాల గురించి మరలా ఆలోచిస్తారా? ఎన్నడూ ఆలోచించరు. అప్పుడు వరకు వారి కుటుంబంలో ఏముంది? చీకటి ఉంది. ఆ కుటుంబంలో శాంతి లేదు, ఆ కుటుంబంలో నెమ్మది లేదు, ఆ కుటుంబంలో ఆదరణ లేదు, ఆ కుటుంబంలో ప్రేమ లేదు. అప్పుడు వరకు చీకటి అలుముకులే ఉంది. ఎప్పుడైతే దేవుడి దగ్గర మొర్ర పెట్టడం ప్రారంభిస్తారో దేవుని వెలుగు ఆ కుటుంబం మీద ఆవరించబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు వెలుగు, ఆయన దీపమై ఉండటం అంటే దేవుడు చీకటిలో నుంచి నిన్ను ఒక శుభకరమైన ఆనవాలులోనికి నడిపించటమే దేవుడు వెలుగు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉద్యోగం చేస్తున్నారు చాలామంది, ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నారు చాలామంది. ఎన్నో ఉద్యోగాల దగ్గరికి వెళ్ళారు, ఇంటర్వ్యూలకు వెళ్ళారు. ఏ ఉద్యోగమునకు వెళ్ళినప్పటికీ కూడా దానిలో సక్సెస్ అవ్వటంలా దేవుడి దగ్గర ప్రార్థన చేశారు. దావీదు వలె ప్రార్థన చేశారు. శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, కష్టములో ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, ఇరుకుతో ఉన్నప్పుడు ప్రార్థన చేశారు. దావీదు చేసినట్లుగా ప్రార్థన చేశారు. అప్పుడు వరకు నీవు చాలా ఉద్యోగ ప్రయత్నాలు చేశావు. దేవుడు వెలుగు కుమ్మరించబడడానికి ప్రార్థనాపూర్వకంగా వెళ్ళారు. ఆ రోజు ఆ ఇంటర్వ్యూలో వారు పాస్ అయ్యారు. ఆ ఇంటర్వ్యూలో పాస్ అవ్వటం బట్టి వారికి ఉద్యోగం కలిగింది. అంతకు ముందు కలిగిన చీకటిని దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? వెలుగుగా మార్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కుటుంబ పరిస్థితి దగ్గరికి వద్దాం. కుటుంబంలో మార్పు లేని వారు ఉన్నారు, సమాధానం లేని వారు ఉన్నారు. అప్పుడు వరకు బాగానే ఉంటారు కొంతమంది, అప్పుడే భయంకరమైన శోధన మొదలవుతుంది. కానీ ప్రభు దగ్గర దావీదు వలె ప్రార్థన చేయడం ప్రారంభిస్తే నిశ్చయముగా అప్పుడు వరకు ఉన్న చీకటిని దేవుడు తొలగించి వెలుగైన దీపముని ఇంటిలో పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నీ బిడ్డకు సంబంధాలు కుదరటంలో బాధపడుచున్నావేమో, ఒకటే నువ్వు గ్రహించాలి. ఏముంది నీ కుటుంబంలో? చీకటి. సాతాను శుభకార్యము జరిగించకుండా అడ్డుగిస్తుంది.
నీ బిడ్డ సంబంధ విషయంలో సాతాను శుభకార్యము జరగనివ్వకుండా నీ కుటుంబాన్ని అడ్డుగిస్తుంది. చీకటి ఉందని మాటను జ్ఞాపకం చేసుకోవాలి. చీకటి క్రియలు పనిచేస్తున్నాయనే మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అబ్బే మా ఇల్లు చాలా బాగుందండి, అంత చక్కగా తింటున్నామండి, చక్కగా పడుకుంటున్నామండి, కానీ శుభం అనేది నీ కుటుంబంలో జరగటం లేదు. నీ నోటన నవ్వు అనేది ఉండటంలా, నీ హృదయంలో పూర్తి సంతోషము అనుభవించలేకపోతున్నావు. ఒకే కారణం, చీకటి అలుముకుంది, చీకటి నీ కుటుంబంలో ఉంది. కానీ నా ప్రభువారు అంటున్నాడు, నేను నీకు దీపమై ఉంటాను. ఆ దీపము కొరకు ఎవరైతే మొర్ర పెడతారో ఆ ఇంటిలో ఆ బిడ్డల మధ్యలో దీపాన్ని నా ప్రభువారు వెలుగుగా ఆయన నిలిచి ఉంటాడు. దేవునికి గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కుటుంబంలో శుభకార్యాలు జరగనివ్వకుండా ఏం అడ్డుపడుతుంది? చీకటి, సాతాను అడ్డు పడుతుంది. దావీదు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏం మొర్రపెట్టాడు? దేవా నీవు నా ప్రార్థన ఆలకించు, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ కష్టములో ఉన్నాను, ఈ ఇరుకులో ఉన్నాను, ఈ ఇబ్బందిలో నేను అలుముకుని ఉన్నాను అని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పుడు దావీదు జీవితానికి చీకటిని తొలగించి వెలుగైన వాడు దావీదులో దీపముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అనేక కుటుంబాల్లో అనేకమైన పరిస్థితుల్లో చీకటమయమైపోతున్నారు. అంటే భర్త బాగానే ఉంటాడండి, అందరితోనూ అందరితోనూ చక్కగా నవ్వుతూ ఉంటాడు. కానీ అతనిలో ఉన్నది భయంకరమైనది త్రాగుడనే దురాత్మ చీకటి ఉంది. అప్పుడు వరకు బాగానే ఉంటాడు. ఈవిడంటది, ఏమండి తాగకపోతే నా భర్త చాలా మంచోడండి, తాగితే చాలా చెడ్డవాడండి అని అంటారు. అంటే ఆ కుటుంబంలో ఉన్నది త్రాగుడనే చీకటి వెలవతాండం చేస్తుంది. ఆ చీకటి ఉన్నంతసేపు అద్భుతము నీవు చూడలేవు. కొంతమంది భర్తలు అక్రమ సంబంధాలతో ఉంటారు. కారణం చీకటి విలవతాండం చేస్తూ ఉంది. అంతేకాదు, ఉద్యోగాలు లేక నిరుద్యోగాలుగా మారుస్తుంది సాతాను, చీకటి విలవతాండం చేస్తుంది. అంతేకాదు, వివాహాలు కానివ్వకుండా చీకటి అడ్డుపడుతుంది, చీకటి విలవతాండం చేస్తుంది. గర్భఫలములు మూసుకుపోయి గర్భఫలములు రానివ్వకుండా అడ్డుగా పడుతుంది. చీకటి క్రియలు పనిచేస్తున్నాయేమో నీ కుటుంబములు. గర్భఫలములు వచ్చి అవి మరలా కాన్పు పోవటము, భయంకరమైన పరిస్థితులు జరగటం ఈరోజు అనేక కుటుంబాల్లో జరుగుతూ ఉన్నాయి. కారణం ఏమిటో తెలుసా? చీకటి కమ్ముకుంది. చీకటి నీ కుటుంబంలో ఒకవేళ ఉందేమో, చీకటి నీతో ఉందేమో, కానీ నా ప్రభు పేరట ఒక సేవకుడిగా తెలియజేస్తున్నాను, దావీదు చేసిన ప్రార్థన నీవు చేయడం ప్రారంభించు. నా ప్రభువారు నీ చీకటిని నీవు చూస్తుండగానే వెలుగుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చీకటిని వెలుగుగా మార్చే దేవుడు.
ఈరోజు నీ కుటుంబ పరిస్థితి ఒకవేళ ఇలాగ ఉందేమో, ఒకవేళ చీకటికరమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, భయపడమాకు. నా ప్రభు వారు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆయన అంటున్నాడు, నేను నీకు దీపమై ఉంటాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీకటిగా ఉన్న కుటుంబాలు మనము తడివి చూస్తే వారు హృదయంలో దుఃఖం ఉంటుందండి. చెప్పుకోలేని పరిస్థితులు వారు తలెత్తుతున్నారు. భార్య ఏమో మాట విందు, భయంకరమైన పరిస్థితి. భార్య ఏమో వ్యతిరేక స్వభావము కలిగి ఉంటారు కొంతమంది భార్యలు. భర్త మాట వినరు, భర్తకి పదే పదే సార్లు ఎదురు చెప్పేవారు చాలామంది ఉన్నారు. స్త్రీలారా, మీ భర్తకు లోబడి ఉండడానికి ఇష్టపడాలి. ఎదురు చెప్పడానికి తల ఎగరేస్తే అది నీకే నష్టం. నీ భర్త కనుక నీ భర్తకు గౌరవం ఇవ్వాలి. నీ ఇంటిలో పెద్దవారు, పెద్ద వయసు కలిగిన వారు, మీ ఇద్దరి కన్నా పెద్ద వయసు కలిగిన వారు ఉంటే వారికి గౌరవం ఇవ్వాలి. నీవు తల ఎగరేస్తున్నావంటే, మాట వినటము లేదంటే, తగ్గించుకునే స్వభావము లేదు అని అంటే చీకటి విలవతాండం చేస్తూ ఉందని మాటను జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు బిడ్డల బట్టి దుఃఖించుచున్న వారు చాలామంది ఉన్నారు. నీవు నీ తల్లిదండ్రులు సంతోషపెట్టే రకంగా ఉండాలి, కానీ దుఃఖపరిచేవాడిగా ఉంటే అది నీకు, నీ యొక్క భార్యకు, నీ బిడ్డలకు ఆశీర్వాదము కాదు. నీ తల్లిదండ్రులు సంతోషపెట్టాలి. ఎంతోమంది భర్తలు వారి భార్యను బట్టి దుఃఖ సాగరంలోనికి వెళ్తున్నారు. ఈవిడేమో మాట విందో, ఈవిడికి చెప్పలేము. రెండవది కన్న తల్లి కూడా చెప్పలేడు. ఇటు చెప్పలేడు, అటు చెప్పలేడు, ఇటు మాట్లాడలేడు, అటు మాట్లాడలేడు. మధ్యలో నరక యాతన పడుతున్న అనేక మంది పురుషులు కనిపిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అనేక మందిని నీ కుటుంబంలో ఉన్న వారిని, నీ బంధువులను ఇబ్బంది పెడుతున్నావేమో, మరి ముఖ్యంగా నీ భర్తని ఇబ్బంది పెడుతున్నావేమో. అది నీకు సరైన పద్ధతి కాదు. నీ భర్తను గౌరవించాలి, నీ భర్తకు విలువనివ్వాలి, నీ అత్తమామలకు విలువనివ్వాలి, వారు గౌరవంతో పలకరించాలి. అంతేకాని నేను కదా, నేను పెళ్లి చేసుకున్నాను కదా, నా భర్త కదా అని తల ఎగరేయటము బట్టి ఇప్పుడు బాగుంటుందేమో, కానీ అది నీ కుటుంబానికి ఆశీర్వాదం కానే కాదు. ఆలోచన చేయండి. ఎన్నో కుటుంబాలు చీకటికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఎన్నో కుటుంబాలు త్రాగుడు బానిసైపోతున్నవారు.
తెల్లారంతా బాగానే ఉంటారు, రాత్రి అయ్యేటప్పటికి ఆ స్త్రీలో వణుకు పుట్టేస్తుంది. వచ్చి ఏం మాట్లాడుతాడో తెలియదు, నోటి నుంచి ఏ బూతులు మాట్లాడుతాడో తెలియదు, ఎవరిని దూషిస్తాడో ఎవరిని కొడతాడో తెలియదు. గజగజలాడిపోతున్న అనేక మంది స్త్రీలు ఉన్నారు. సహోదరి, ఒకవేళ నీ భర్త అలాంటి త్రాగుడికరమైన పరిస్థితిలో ఉన్నాడేమో, చీకటి అలుముకుంటుంది. ఆ చీకటికరమైన పరిస్థితిలో ఒకవేళ నీ కుటుంబం ఉందేమో, నా ప్రభువారు నీతోనే ఆయన మాట్లాడుచున్నాడు. అద్భుతం జరగకుండా చీకటి పనిచేస్తుంది, ఆశ్చర్య కార్యాలు జరగకుండా చీకటి పనిచేస్తుంది, నీ కుటుంబంలో సంతోషం లేకుండా చీకటి పనిచేస్తుంది, నీకు శుభకార్యము నీ కళ్ళ ముందు కనిపించకుండా చీకటి పనిచేస్తుంది. నీ జీవితము దేవుడి సన్నిధిలో ఎలా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. చీకటి ఉందా, వెలుగుతో ఉందా? ఇంకా పాపపమైన స్థితిలో మనము మునిగిపోతూ ఆ పాపపమైన స్థితిలోనే నడిస్తే చీకటి నిన్ను వెంటాడుతుందనే మాటను జ్ఞాపకం చేసుకో. దావీదు ఇదే ప్రార్థన చేశాడు, దేవా నన్ను చీకటి వెంటాడుతుందయ్యా, చీకటిలో నేను ఉండిపోయానయ్యా, శత్రువులు నన్ను దాడి చేస్తున్నారయ్యా, పాపం నన్ను దాడి చేస్తుంది, ఎటు చూసిన అంధకారం కనబడుతుంది, నేను మనిషినైతే ఉన్నాను కానీ నా హృదయములో సంతోషము లేదు, మనిషినైతే ఉన్నాను కానీ ఆనందాన్ని నేను చూడలేకపోతున్నానని దావీదు ప్రార్థన చేశాడు. ఈరోజు కూర్చున్న వారు అనేక మంది పైకైతే మనుషుల్లాగా కనిపిస్తా ఉన్నారు, కానీ హృదయములో దుఃఖముంది, హృదయములో వేదన, హృదయములో చెప్పుకోలేని బాధతో మీ పరిస్థితులు బట్టి ఒకవేళ మీరు ఇక్కడ ఉన్నారేమో, నా ప్రభువారు మీకు తెలియచేస్తున్న మాట ఏమిటో తెలుసా? ఇదిగో నేను మీకు దీపమై వెలుగునై ఉండబోతున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ అద్భుతము నీ జీవితంలో జరగటం లేదేమో, ఆశ్చర్యమైన కార్యము నీ జీవితంలో జరగటం లేదేమో, శుభకార్యాన్ని నువ్వు చూడలేకపోతున్నావేమో, అద్భుతమైన కార్యం నీ కళ్ళ ముందు కనబడటం లేదేమో, ఆ కాళ్ళ దగ్గరికి వచ్చిన ఆ గొప్ప కార్యము, ఆ శుభకార్యము వెనక్కి వెళ్ళిపోయిందని వేదన చెందుతున్నావేమో. భయపడమాకు, నా ప్రభువారు మరలా నీ గర్భములో ఆయన వెలుగును కుమ్మరించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మరలా నీ వ్యక్తిగత జీవితంలో సంబంధం విషయంలో ఆయన కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మరలా మూసుకుపోయిన నీ గర్భాన్ని ఆయన తెరవబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆమేన్. మరలా నీ ఉద్యోగములో దేవుడు మరల నీ మీద కనికరము చూపించి ఉద్యోగములో దారిని సరళం చేయబోతున్నాడు. ఆమేన్. ఆయన ఒక వెలుగు నీ మీద కుమ్మరించబోతున్నాడు, నీ బిడల మీద కుమ్మరించబోతున్నాడు, నీ కుటుంబం మీద కుమ్మరించబోతున్నాడు. ఆ వెలుగుతో ఈ సంఘాన్ని నింపబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
భయపడమాకు, నా ప్రభువారు నీకు ఆదరణకర్తగా ఈ రోజు మధ్యాహ్న కాల సమయమందు మన మధ్య సంచారం జరిగిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆదరణకర్త అయిన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నువ్వు భయపడమాకు. నీ భార్య విషయంలో నువ్వు భయపడుతున్నావు. నీ భార్య విషయంలో నీలో దుఃఖం ఉంది. నీ భార్య విషయంలో తీరని వ్యాధని నీ గుండెల్లో ఉంది. నా ప్రభువారు అంటున్నాడు, నేను వెలుగుగా ఉంటాను నీకు. నా ప్రభువారు అంటున్నాడు, నేను ఆదరణగా ఉంటాను. నా ప్రభువారు అంటున్నాడు, నీవు అడుగు పెట్టిన ప్రతి స్థలములో నా వెలుగు కుమ్మరించబడుతుంది అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేదన చెందమాకు. ఒకవేళ గర్భఫలం విషయంలో నువ్వు వేదన చెందుతున్నావేమో, అయ్యో నా గర్భఫలం ఇంకా తెరవబడలేదు, ఎన్నో సంవత్సరాలైంది వివాహమై నా గర్భఫలం తెరవబడలేదు, అనేక సార్లు గర్భఫలం తెరవబడిన అభాషలు అయిపోయి చాలా వేదన చెందుతున్నానని దుఃఖపడుచున్నావేమో. నా ప్రభువారు నీ కొరకే ఈ మాట తెలియజేస్తున్నాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన దగ్గర మొర్రపెట్టడం ప్రారంభించి చూడు, నిత్యముగా నీ గర్భఫలములో ఆయన వెలుగును నింపునుగాక. ఆమేన్. భయపడమాకు, నా యేసయ్య నీ పక్షమున ఉన్నాడు. నా యేసయ్య నీ పక్షమున ఉండి గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. వెలుగు లేదు దావీదుకు, చీకటి అలుముకుంది. వెలుగు లేదు దావీదుకు, చీకటికరమైన పరిస్థితుల కళ్ళ ముందు కనిపించినాయి. దేవునికి ప్రార్థన చేశాడు, ఓపికతో ప్రార్థన చేశాడు, నిరీక్షణతో ప్రార్థన చేశాడు, పట్టుదలతో ప్రార్థన చేశాడు, విజయాన్ని సాధించగలిగాడు. ఈరోజు ఏ సమస్య నిన్ను వెంటాడుతున్నా, ఏ సమస్యల్లో నీ హృదయము భారముతో దుఃఖముతో ఉన్నా ప్రభు పాదాల దగ్గర పెట్టు. మనుషుల దగ్గర చెబితే ప్రయోజనం లేదు, దేవుడి దగ్గర చెప్పు. మనుషుల దగ్గర చెబితే ఉపయోగం లేదు, దేవుడి పాదాల దగ్గర పెట్టు. తప్పనిసరిగా నీ మొరను ఆలకిస్తాడు. దావీదు మొరను ఆలకించిన దేవుడు నీ మొర కూడా ఆలకించి నీ జీవితంలో అద్భుతము జరిగించును గాక. ఆమేన్. మీరు నిరుత్సాహపడకండి దేని విషయంలో కూడా. ఒకటి అపజయం కలిగిందని నిరుత్సాహపడమాకండి. దేవుడు నీ కళ్ళ ముందే విజయాన్ని నీ కొరకు ఉంచాడు. దేవునికి స్తోత్రం. మనుషులు చెప్పింది వినమాకండి, యేసయ్య చెప్పింది వినండి, దేవుడు చెప్పింది వినండి, ఆయన వాక్యానికి విధేయత చూపించండి. మీ కళ్ళ ముందు నా ప్రభువారు అద్భుతాన్ని ప్రారంభించును గాక.
గట్టిగా ఆమేన్ చెప్పండి. దావీదు ఎవ్వరు చెప్పింది వినలా, దావీదు ఎవ్వరికి మొర్ర పెట్టుకోవాలా, దావీదు ఎవ్వరి దగ్గర ప్రాధేయపడలా. ఎవరి దగ్గర మొర్ర పెట్టాడు? యెహోవా దగ్గర మొర్ర పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ వ్యక్తి చాలా బాధ, కష్టం, వేదన, ఎటు చూసినా ఏడుతూనే ఉంటుంది. ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ముఖమంతా మార్చుకునే ఉంటుంది. ఎప్పుడు చూసినా సంతోషము ఎప్పుడూ తన ముఖంలో కనిపించలే. అలాగూ కుటుంబాన్ని నడిపించుకుంటుంది. కొంతమందికి భారంగానే ఉంది, ఈమెమిటి ముఖమంతా మార్చుకుంటుంది, ఈమెమిటి ముఖమంతా అదో రకంగా పెట్టుకుంటుంది, ఎవరిని చూసినా అదో రకంగా మాట్లాడుతుందని ఆ ఇంటిలో ఉన్నవారు కొద్దిగా బాధపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒకరోజు ఆమె తట్టుకోలేక రకరకాల మాటలు మాట్లాడింది. అంతేకాదు, ఈమెకు ఎవరైనా పిల్లలు చూస్తే మరింతగా కోపం వచ్చేసేది. ఎవరి పిల్లల్ని ఎత్తుకున్నా చాలా కోపపడిపోయేది, అసూయ. ఇక తట్టుకోలేంత కోపంతో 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 ఒకరోజు భోజనం గట్ట మానేసింది. భోజనం మానేసింది. ఇక అన్నం తింటలా, నిద్రపోవట్లా. భర్త అడుగుతుంటే ముఖం అటే పెడుతుంది. తన ఇంట్లో ఉన్నవారు ఏదైనా మాట్లాడుతుంటే సరిగా మాట్లాడట్లా, మౌనంగా ఉంటుంది, ఏమీ మాట్లాడటంలా, మనసంతా దుఃఖముతో ఉండిపోయింది. తన కళ్ళ ముందు కుటుంబస్తులు అందరూ కనబడుతున్నారు, తన భర్త కనబడుతున్నాడు, తన బంధువులందరూ కనబడుతున్నారు. ఆమె కంటికి మాత్రం అంతా చీకటిగానే ఉంది. చీకటి విలవతాండం చేస్తా ఉంది. ఎటు చూసిన వేదనకరమైన పరిస్థితి, ఎటు చూసిన ఇబ్బందికరమైన పరిస్థితి. ఎవరితో కూడా సరిగ్గా మాట్లాడడం ఇష్టపడటంలా. అటు అటువంటి దుఃఖకరమైన పరిస్థితిలో భోజనం మానేసింది, ఏడుస్తూ ఉంది, మూల కూర్చునే ఉంది. ఎదుటివారి పిల్లలను ఎత్తుకొని ఆడిస్తుంటే తన భర్తను చూసి ఇంకా కోపం రగిలిపోతా ఉంది. భర్త అంటున్నాడు, అమ్మా మనం సమాజ మందిరానికి వెళ్దాం. భర్త మాట కాదనుక ఇసుకుతో కోపముతో సమాజ మందిరానికి వెళ్తుంది. ఆమె అన్న అన్న దేవుని సన్నిధానికి వెళ్ళినప్పుడు అంటే కోపముతో వెళ్ళేది. ఎప్పుడు రమ్మన్నా కోపం పుట్టేదంట ఆవిడ. ఎందుకు కోపం? తన గర్భములో ఒక్క బిడ్డ కూడా పుట్టలేదని కోపం. దేవుడు ఏం చేశాడు? మందిరానికి రమ్మంటావు నువ్వు, నీ మాట కాదనకుండా వస్తున్నాను నేను, రమ్మంటున్నావని వస్తున్నా. ఏం చేశాడు దేవుడు? నాకేమి చేయలేదు, నేనెందుకు దేవుడు మందిరానికి రావాలి అన్నట్టుగా కోపంతోనే మందిరానికి వచ్చేది. భర్త సహనముతో, అమ్మ మందిరానికి రావటం వల్ల దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆశీర్వదిస్తాడమ్మా, దీవిస్తాడు, దేవుడు తప్పనిసరిగా సూచక్రియను చేస్తాడంటే నువ్వు అలాగే చెబుతావు, ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే చెబుతున్నావు, నువ్వు వెళ్తున్నావు కదా, వెళ్ళొచ్చు కదా, నన్ను కూడా రమ్మంటున్నావు.
నాకేం చేశాడు దేవుడు? నా కడుపులో ఒక్క బిడ్డను కూడా ఇవ్వలేదు, దేవుడు అన్యాయస్తుడు, నా పట్ల కార్యం జరిగించలేదని కోపముతో వెళ్ళేది. ఈరోజు మందిరానికి రమ్మంటే కొంతమంది ఇదే కోపాన్ని చూపిస్తారు. ఏం చేశాడు దేవుడు? నీకేదో చేశాడు కదా, నువ్వు వెళ్ళు అంటాడు. ఎవరో? భర్త. ఇంకెవరినైనా అడిగితే వారంటారు, ఏ స్నేహితుల బంధువులు రమ్మంటే ఏం చేశాడు దేవుడు? చేసిందంతా చేసేసాడు, ఇక నాశనం అయిపోయాం మేము, ఇక మాకు ఇంకేం చేస్తాడు? ఇక ఏమీ చేయడు, ఇక మీరు రావడం వల్ల ఉపయోగం, ఆ దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల మాకు ప్రయోజనం లేదు. దేవుడి మందిరానికి ఈ అన్న కోపముతో వచ్చేది. సహనము కలిగిన వాడు అయినప్పటికీ కూడా కోపగించుకున్నప్పుడు కూడా తన భర్త తీసుకొస్తూనే ఉన్నాడు, తీసుకొస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఏమనుకుందో, ఈ పిల్లలు బాగా ఆడుతూ ఉన్నారు. ఎవరో ఎవరు పిల్లలు? పెనిన్నా పిల్లలు చక్కగా ఇంట్లో ఆడుతూ ఉన్నారు. ఎల్కానికి ఇద్దరు భార్యలు, అన్న పెనిన్నా. అన్నాకి పిల్లలు లేరు, పెనిన్నాకి పిల్లలు ఉన్నారు. ఈ ఎల్కానా ఆ పిల్లోని తీసుకుని, అరే నా బుజ్జి కన్నా, నా బుజ్జి కన్నా, నా బుజ్జి కన్నా అంటే అన్న పక్క నుంచి ఆ గుమ్మాలోంచి చూసి, ఆ చూసావా నా బుజ్జి కన్నా, నా బుజ్జి కన్నా అంటున్నాడు, అదే నా గర్భాన్ని పుడితే నేను కూడా సంతోషించినే, పెనిన్నా గర్భమును పుట్టిన బిడ్డలు ఎంతగా సంతోషిస్తున్నాడే, నాలో సంతోషాన్ని నిలిపివేశాడు దేవుడు, నాలో దుఃఖము మిగిలిపోయింది అని మనోడు ఈ ఎల్కానా గారు స్నానం చేయడం, పిల్లలకి చక్క చక్కగా ఆడుకోవటం, ఇవన్నీ చూసి కడుపు రగిలిపోయిందండి. కడుపు రగిలిపోయిందండి. పాత నిబంధనలు కడుపు రగిలిపోవటంతో ఇక ఇది చూసి అది చూసి ఈ భర్తనే ఏమనలేను, ఈ పెనిన్నాని ఏమనలేను, ఈ పిల్లలు ఆడుతుంటే ఈ పిల్లలు కొట్టడానికి అవకాశం లేదు, నేనేం చెయ్యాలి? భోజనం మానేస్తానంతే, భోజనం మానేస్తానంతే. అప్పుడే ఎల్కానా నా దగ్గరికి వచ్చి బతిమాడతాడు అనుకుందో ఏంటో మరి. ఈ కొంతమంది భార్యలు అదో రకమైన అదో రకమైన సైకాలజీ ఏమో వీళ్ళకి, అదో రకమైన జబ్బు నాకు తెలియదు, కానీ భోజనం మానేస్తారు వీళ్ళు. ఏమండి, భర్తలు కూడా పురుషులు వీళ్ళు తక్కువైన వాళ్ళు కాదండి. కొంతమంది అలుగుతారు, అలిగి భోజనం మానేస్తారు. అలిగితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ ఆరోగ్యానికి. అలుగుతారేమో స్త్రీలారా, మీ భర్తల దగ్గర అలుగుతారేమో, అలగకండి. ఎన్ని పరిస్థితులు ఉన్నా మీరు మట్టుకు భోజనం చేసేయండి. ఎన్ని పరిస్థితులు ఉన్నా బ్రదర్స్ మీకేం తక్కువ ఏం చేయను నాన్న, మీకు కూడా చెప్తాను. ఎన్ని పరిస్థితులు ఉన్నా మీరు ఏమాత్రము భోజనం మాన. కొంతమంది అండి నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది, నేను భోజనం చేయను, నా మీద గొడవ వేసుకున్నా కదా, నేను భోజనం చేయను అంటాడు. వీడు బయటికి వెళ్ళి బిర్యానీ తినేసి వచ్చేస్తాడు, మసిమొహమోడు బయటికి వెళ్ళి బిర్యానీ తినేసి వచ్చేస్తాడు. వీళ్ళు ఎలా పోయినా పర్వాలేదు, ఆవిడ అనుకుంటుంది, అమ్మ నా భర్త భోజనం చేయలేదు, నా భర్త భోజనం చేయలేదు. ఆవిడకేం తెలుసు లోన మొత్తం పిలప్ప అయిపోయిందని ఆవిడకేం తెలుసు.
అలిగిందండి అన్న, ఈ రకంగానే అలిగింది. భోజనం మానేసింది. భోజనం మానేశాక చూశాడు ఎల్కానా, దగ్గరికి వచ్చాడు, దగ్గరికి చేర్చుకున్నాడు. అన్నా, ఏ భోజనం ఎందుకు మానేశా? మానేశాను, మానేశాను, నీకేం తెలుసు నా బాధ? ఏ ఏమైందని భోజనం మానేశావు? నువ్వు ఆళ్ళతో ఆడుతున్నావా? నా కడుపు రగిలిపోతుంది, దాన్ని నేనేం చేయను? నేనేం చేయను అంటావేంటి? నాకు బాధ వేస్తుంది, చెప్పు నేనేం చేయాలో చెప్పు. ఏం చేయమంటావేంటి? దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాలో సంతోషం లేదు, నా హృదయంలో సంతోషం లేదు, నాతో నువ్వు సంతోషంగా అంతగా గడపలేకపోతున్నా. కారణం ఏమిటంటే నాకు పిల్లలు లేరని. అప్పుడు భర్త దగ్గరికి తీర్చుకొని, అన్నా, పది మంది కుమారుల కన్నా నేను శ్రేష్టమైన వాడిని కాదా? నేను గొప్పవాడిని కాదా? నేను శ్రేష్టమైన వాడిని కాదా? నేను విశేషమైన వాడిని కాదా అనగానే అన్న ఎల్కానా వైపు అలాగ చూసిందండి. చూడగానే, నాదా, నా యజమానుడా, నా మీద ఇంకా నీకు ప్రేమ నిలిచి ఉందని ఆ అన్న తన భర్తని కౌగులించుకొని తన దుఃఖమునంతా కూడా ఆ భుజము మీద దుఃఖమును తీర్చుకుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎల్కానా విషయములో మనము జ్ఞాపకం చేసుకుంటే ఎల్కానా ఒక తల్లి ప్రేమను చూపించాడు, ఎల్కానా ఒక తండ్రి ప్రేమను చూపించాడు. ఆ ఇంటి యజమాని తన భార్యకు ఒక తండ్రి ప్రేమ, ఒక తల్లి ప్రేమ, ఒక భర్త ప్రేమ, ఒక సహోదరుని ప్రేమ, అన్ని ప్రేమలు కూడా పొందుకుంది. అక్కడి నుంచి లేచి నిలబడింది అన్న. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా భర్త ఇంత ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి నేను ఒకటి నిశ్చయించుకున్నాను, మందిరానికి నేను సమాధానముతోనే వెళ్తానన్నది. దేవునికి స్తోత్ర. అనేక మంది భర్తలు భార్య దుఃఖ సాగములో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు, వేదనతో ఉన్నప్పుడు, ఇరుకుతో ఉన్నప్పుడు ఓదార్చలేని భర్తలు అనేక మంది ఉన్నారు. నీ భార్య నీ శరీరములో ఒక భాగము గనుక ఆమె దుఃఖపడినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఓదార్చే ఒక భర్తగా నువ్వు మారాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు దేవుడు నిన్ను చూసి మెచ్చుతాడు, నీ కుటుంబాన్ని చూసి మెచ్చగలుగుతాడు. ఆమె బాధ ఆమె, ఆమె కష్టం ఆమెడిదే, ఆమె కన్నీరు ఆమెడిదే, నాకెందుకులే అని అనుకుంటే నువ్వు సరైన భర్తవి కాదు అన్న మాటను జ్ఞాపకం చేసుకో. బాధలో ఉన్నప్పుడు, వ్యాధంలో ఉన్నప్పుడు, కన్నీటితో ఉన్నప్పుడు, అనారోగ్యమైన పరిస్థితుల్లో నీ భార్య ఉన్నప్పుడు సేవ చేసే ఒక భర్తగానే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్కానా అన్నాను దగ్గరగా తీసుకొని, అమ్మా పది మంది కుమారుల కన్నా నేను గొప్పవాడిని కాదా? నేను నీకు తండ్రి ప్రేమను చూపిస్తున్నానని తండ్రి ప్రేమను చూపించాడు. తల్లి ప్రేమను చూపిస్తున్నానని తల్లి ప్రేమను చూపించాడు. భర్త ప్రేమను చూపిస్తున్నానని భర్త ప్రేమను, సహోదరుని ప్రేమను చూపిస్తున్నానని సహోదరుని ప్రేమను చూపించాడు. వెను వెంటనే ఆ ప్రేమను అర్థం చేసుకుంది. ఇక కోపముతో లేదు. ఆమె వెంటనే భోజనము చేసి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం.
దేవుని మందిరంలో సమృద్ధిని అనుభవించాలనుకుంటున్నారా?
ప్రభువుని హృదయపూర్వకముగా ఆరాధించాలనుకుంటున్నారా?
విశ్వాసంలో స్థిరపడి శాంతి సంతోషాలు పొందాలనుకుంటున్నారా?
అయితే రండి, ఆదరణ స్వరం ప్రార్థనా మందిరం మీకోసమే.
ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఉండి కోండ్రోతుపేటలో ఆదరణ స్వరం ప్రార్థనా మందిరంలో ఈ ఆరాధన జరుగును.
దైవజనురాలు అన్నమ్మ గారు మరియు బాబురావు గారు అద్భుత సందేశం అందించెదరు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన.
అవసరతలో ఉన్నవారికి ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
రండి, ఇప్పటికీ అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుచున్నారు.
మా address Adarana Swaram prayer ministries, pastor T Baburao, market దగ్గర, ఉండి, పశ్చిమ గోదావరి జిల్లా. మా phone numbers eight double three one triple eight one two three మరియు zero double eight one six two double seven one six three.